Hi friends, శుభోదయం. Welcome to Pavan's stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. నిన్న గమ్మత్తుగా మా బడిలో ఓ సంఘటన జరిగింది. బయట పిల్లలు ఆడుతూ ఉంటే పక్కనే చిన్న జామ చెట్టు. చిన్న పిల్లాడు కృష్ణుడు చెట్టెక్కి ఊగుతున్నాడు. సరే ఊగుతున్నాడు కదా అనుకున్నాను. ఉన్నవాడు ఉన్నట్టుండక మెల్లమెల్లగా ఒక్కొక్క ఆకును తెంపుతూ కింద పడేస్తున్నాడు. రే కృష్ణ, ఆకులు ఎందుకు తెంపుతున్నావురా, ఇలా రా అన్నాను. ఆకులు తెంపితే ఏమవుతుంది సార్ అన్నాడు వాడు చిన్నగా ముద్దుగా. నీకు ఆకు కథ తెలీదా అన్నాను. తెలీదు అన్నాడు. సరే చెప్తాను విను అంటూ ఆకు గురించి చిన్నగా చెప్పాను. మీరు ఓసారి వినేయండి. నచ్చితే లైక్ మరియు కామెంట్ మరవద్దు సుమి. కవిత శీర్షిక ఆకు. సన్నగా కురిసిన తొలకరికి చిన్నగా విరిసిన ఆకు అది. అమ్మ చెనుబాల నుండి క్షీరాన్ని తాగినంత ప్రేమగా తల్లివేరు తన ప్రేమను పంచితే ఎదిగిన ఆకు అది. లేత చివురు పచ్చని రంగు ఒంటికి చుట్టుకొని చిలిపి గాలి ఊయలకు హాయిగా ఊగుతూ అంతెత్తు నుండి ప్రపంచాన్ని ఓ చూపు చూసిన ఆకు అది. ఋతువుల ఒడిలో తన రంగును మార్చుకొని పెంచిన చెట్టుకు కాస్తో కూస్తో కూడును పెట్టి రుణబంధం తీర్చుకున్న ఆకు అది. కాలం మలుపులలో ఒకరోజు రానే వచ్చింది. వీడ్కోలు ఘనంగా జరిగింది. ఆ ఆకు నవ్వుతూనే నేల రాలింది. కొన్ని రోజుల్లోనే ఎరువుగా మారింది. జీవితాన్ని ఇచ్చిన చెట్టుకే సత్తువగా మారింది. ఇది కదా జీవితమంటే, ఇది కదా చచ్చినా మళ్ళీ మళ్ళీ బ్రతకడమంటే, ఇది కదా ఒక ఆకు జీవితమంటే. వాడికి ఏం అర్థమైందో ఆకును తెంపడం మాత్రం తర్వాత రోజు నుంచి మానేశాడు. ఇదండి ఈరోజు చిన్ని కవిత. నచ్చితే లైక్ మరవద్దు, కామెంట్ చిన్నగా. నేను మీ పవన్ కుమార్ పెంటు.